పర్యావరణ పరిరక్షణ అందరి బాధ్యత అని ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి చెట్లను సంరక్షించాలని రామాయంపేట అటవీ శాఖ రేంజ్ అధికారి విద్యాసాగర్ తెలిపారు. మెదక్ జిల్లా రామాయంపేట మండలం కేంద్రంలోని స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలోని భాగంగా శుక్రవారం మండల కేంద్రంలో భారీ అవగాహన ర్యాలీ స్థానిక వివేకానంద విద్యాలయం విద్యార్థులతో ప్లకార్డులు పట్టుకుని పర్యావరణ పరిరక్షణకే ప్రజలకు అవగాహన కల్పిస్తూ నినాదాలు చేస్తూ ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా రేంజ్ ఆఫీసర్ మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ అందరి బాధ్యత అని అన్నారు. ప్రతి ఒక్కరూ మొక్కలను నాటి చట్టం సంరక్షించాలని, రాబో తరాలకు స్వచ్ఛమైన గాలి అందించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వివేకానంద విద్యాలయం principal Ram Kumar, deputy range officer Srinivas, Ibrahimpur deputy range officer Geetha Agarwal, Kajapur section officer Krishna, beat ఆఫీసర్లు లక్ష్మణ్, మధుబాల, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
స్కూల్ చిల్డ్రన్ ర్యాలీని ఈ రామాయంపేట పట్టణంలో తీయడం జరిగింది. పబ్లిక్ను అవేర్నెస్ చేయడానికి ముఖ్యంగా ఈ ర్యాలీని తీయడం జరిగింది. ముఖ్యంగా ప్రతి వ్యక్తి సామాజిక బాధ్యతగా గుర్తెరిగి ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి మొక్కలు నాటడమే కాకుండా వాటిని సంరక్షించే విధంగా చర్యలు తీసుకోవాలని ప్రతి పౌరుడి సామాజిక బాధ్యత గుర్తెరిగి ఈ విధంగా మొక్కలు సంరక్షించాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా దినదినము ఈ గ్లోబల్ వార్మింగ్ పెరిగిపోతుంది కాబట్టి ప్రతి వ్యక్తికి స్వచ్ఛమైన స్వచ్ఛమైన గాలి, నీరు, వాతావరణము, ఒక ఎకలాజికల్ బ్యాలెన్స్ కావాలంటే ప్రతి వ్యక్తి మొక్కలు నాటి వాటిని సంరక్షించే విధంగా చర్యలు తీసుకోవాలని ప్రతి ఒక్కరిని మా డిపార్ట్మెంట్ తరఫున ప్రతి ఒక్కరిని కోరుచున్నాము. అదేవిధంగా ఈ ర్యాలీలో సహకరించిన వివేకానంద విద్యాలయం గారికి, రామ్ కుమార్ గారికి, వారి సిబ్బందికి, అదేవిధంగా వారి స్కూల్ చిల్డ్రన్కి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మా డిపార్ట్మెంట్లో మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు స్వచ్ఛదనం పచ్చదనం కార్య కార్యక్రమంలో భాగంగా మా విద్యార్థులను ర్యాలీ నిర్వహించి పిల్లలతో ప్రజలకు అవగాహన పచ్చదనము గురించి, చెట్లను పెంచుతూ మనకు కాలుష్యం నివారణ కోసము దీన్ని నిర్వహించడం జరుగుతుంది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
దీనివల్ల ప్రజలకు అవేర్నెస్ తేవడము, పచ్చ చెట్లు ఉండడం వల్ల ప్రజలకు స్వచ్ఛమైన గాలి, దీనివల్ల ఉపయోగాని కోసం నిర్వహించడం జరుగుతుంది. రేంజ్ ఫారెస్ట్ ఆఫీసర్ ఆధ్వర్యంలో ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది.
Here we are the students of Vivekananda Vidyalayam. We are here to create awareness among the people about our environment. Nowadays we are destroying our forests and trees by polluting it and cutting it. It leads to deforestation and it leads to global warming even. Global warming is a global warming. We should not pollute our earth by, pollu- by releasing harmful gases from the environment. So we should be very careful about this and we should plant more and more trees to protect the protect our earth. Thank you.